హాయ్ ఫ్రెండ్స్, జెండా హోలీ సందర్భంగా మా జెండా కిటకిటలాడుతుంది ఫ్రెండ్స్. చూడండి, ఇగో మా బజార్. హోలీ సందర్భంగా పిల్లలు కొట్టుకునేవి అన్ని ఉన్నాయి ఫ్రెండ్స్. చూడండి, ఇగో మా జెండా టవర్ విగ్రహం ఇంకా ఆవిష్కరణ కావాలి. ఇగో ఇగో సిమ్రాన్ సిమ్రాన్ ఇగో ఇగో హీరోయిన్ సిమ్రాన్. గిరాక్ అవుతుందా? అది ఎంతకొకటి? ఓకే ఓకే. మిమ్మల్ని ఎప్పటికి వీడియో చేస్తాను. ఇప్పుడు అరకిలో పల్లికాయలు అటుకలేవు నువ్వు. నువ్వు టీవీలో అటుకలే వస్తావా?
ఆ టీవీలో వస్తే మాకు ఏం వచ్చే లాభం ఏమున్నది?
ఎట్లనే ఒకటా? ఇక మా జెండా చూడండి. తీసిన సిమ్రాన్ తీసిన. బజార్ అంతా కిటకిటలాడుతారు. నువ్వు కొడతావా ఇది? కొడతావా నువ్వు? నువ్వు కొడతావా ఇది? నువ్వు కొడతావా? నీ పేరు ఏం పేరు? గట్టిగా చెప్పు. హన్నీయా? మీ చెల్లె కూడా ఒకటా? మీది ఏ ఊరు? గుండారమా? మాది కమాన్పూర్. నువ్వు ఏ క్లాస్?
ఏ క్లాస్ అంటే చెప్పు, నీ స్కూల్ చెప్పవా?
యూకేజా? స్కూల్ పేరు గాయత్రియా? ఇగో మా చిన్నమ్మ. ఇగో కందగడ్డ తీస్తున్నా కదా ఇప్పుడు.
ఇప్పుడు తీస్తానవా?
నువ్వు ఎన్ని సంవత్సరాలు అమ్మ కట్టి?
నేను యాభై సంవత్సరాలు.
నీ పేరు ఏం పేరు?
మల్లేశ్వరి.
మల్లేశ్వర. ఏమన్నా లాభం ఉంటుందా మరి? కైకిలి మందమేనా? కైకిలేనా?
రేపు అత్తని చూడు, ఎవరి సెల్లు నేను సబ్స్క్రైబ్ చేసుకొని. కొద్ది సెల్లు ఉందా? సబ్స్క్రైబ్ చేయాలి. ఈడుందా? ఇంటికాడ కాదు, ఈడనే చేస్తారు. సబ్స్క్రైబ్ చేయాలి.
ఇంటికాడ చేస్తే అయిపోతుంది.
పేపర్ కాదే, channel, YouTube channel Vaishnavidevi All Vlogs Bujjamma. మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే వస్తుంది. ఇగో ఈ అన్న దగ్గర సరసమైన ధరలకు దొరుకుతాయి పళ్ళు. రండి, ఎండాకాలం, వేసవి కాలం.
డైరెక్ట్ రిలే ఉందా?
కరబూజా. నీ పేరు ఏం పేరు అన్న?
ఆసిఫ్ ఆసిఫ్
కాసిమా. రండి పెద్దపల్లి పట్టణ ప్రజలందరూ.
ఎలా ఆసిఫ్
హైమదా జెండా దగ్గరనే, tiffin centre, Ganesh tiffin tiffin centre ఎదురుగా. ఇగో రంజాన్ స్పెషల్ గారెలాట చూడండి.
ప్యాకెట్ చేస్తారు ఒక్క పొద్దునే.
ఒక పొద్దుల కట.
ఒక్క పొద్దులకు కరుబుజా కరుబుజా గురించి చేస్తారు కదా వాళ్ళు, వాళ్ళు తీసుకోపోతారు. పది రూపాయల ప్యాకెట్, పది రూపాయల ప్యాకెట్ ఇస్తాం మేము. ఇది ఇక్కడ పెట్టినాం తయారు చేసి అక్కడ.
ఐదు రూపాయలు పది రూపాయలు ప్యాకెట్ ఇది రంజాన్ వాళ్ళకి.
అన్ని పది రూపాయల ప్యాకెట్లు.
ఆహా, ఒక పొద్దులు ఇవ్వడానికా ఇది? ఇది అది ఆహా, దాని పేరు చెప్పద్దా?
ఖర్జూరా
ఖర్జూరా. ఇది కరబూజ్. ఇది బత్తాయి. ఇది
ఇది పప్పడి. ఇవి ఇక పైనాపిల్, కర్బూజా, ఖర్జూర పళ్ళు ఇరవై రూపాయలు, పది రూపాయలు.
ఇది పప్పడి, పైనాపిల్, కరబూజా, ఖర్జూర. ఓకే, ఇవన్నీ పల్లె ఫ్రెండ్స్. బాయ్ ఫ్రెండ్స్. హోలీ సందర్భంగా మా జనాలందరినీ చూడండి.